ఒక 6 నెలలు నిలువ ఉండేలాగా గోంగూర పచ్చడి చేసుకోవాలంటే గోంగూర ఆకును రెడీ చేసి ఉంచుకోండి. తాలింపు గింజలు రెడీ చేసి ఉంచుకొని ఇలా మరుగుతున్న ఆయిల్లో తాలింపు గింజలు వేసేయండి. వేసి అందులో కొంచెం ఇంగువ వేసుకొని కొంచెం చిన్న మంట మీద అలాగా మగ్గనివ్వండి. తాలింపు ఇలా దోరగా వేగిన తర్వాత ఆకుకూర వేసుకోండి. ఆకుకూర 2 కట్టలు ఇది. ఆకులు ఇలా బాగా కొంచెం ఉడికిన తర్వాత ఆయిల్లోనూ గరిటతో అలా కొంచెం మెత్తగా అలా నలుపుతూ ఉండాలి.
ఇట్లా. అను.
ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి కలుపుకోవాలి. అలా కలుపుకుంటూ ఉండాలి కొంచెం దగ్గర అయ్యే వరకు, వేగే వరకు అలా ఉంచితే అయిపోయినట్టే కూర. గోంగూర పచ్చడి ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలల వరకు ఉంటుంది. బయట కూడా వారం రోజులు అలా ఉంటుంది. గోంగూర పచ్చడి తయారైపోయింది. దీన్ని గిన్నెలో చేసుకొని ఉంచుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 6 నెలల వరకు అలా ఉంటుంది గోంగూర పచ్చడి.